హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి నెల 24వ తారీఖు 2025 అనగా సోమవారం. సోమవారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 1,34,878 బస్తాలు వచ్చున్నాయి. బోర్డు మీద రాస్తున్నారు. అంటే 1,35,000 దగ్గర వచ్చున్నాయి రాస్తున్నారు బోర్డు మీద. అలాగే శనివారం శుక్రవారం దిగినవి అయితే మాత్రం అవి ఒక 34,000, ఏదైనా దాదాపుగా 1,70,000 బస్తాలు అయితే దిగుమతులు వస్తున్నాయి ఈ 2 రోజుల మీద కలిపండి. నెక్స్ట్ అలాగే స్టాకులు ఉన్నాయి. నెక్స్ట్ అలాగే ఏసీల కాడ దిగుతున్నాయి బాగా. ఏసీల కాడ దిగుతున్నాయి, గోడాల్లో దిగుతున్నాయి. ఇవి ఏవైనా 2 లక్షల పైనే దిగుమతులు ఏదైనా 2 రోజుల దిగుమతులు వస్తున్నాయి మన మార్కెట్ యార్డ్ గుంటూరుకి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే ఈరోజు అయితే కొన్ని కొన్ని రకాలు అయితే బాగా నడుతున్నారు. ఇప్పుడు నిన్న దాకా అబ్బో తేజ అంటే ఆ ఊర్లోనే 14,000 కొంటున్నారన్నారు. కొంటున్నారండి, అది నిజమే. స్టాకిస్టులు కొంటున్నారు స్టాకులు పెట్టుకోవడానికి. ఈరోజు గుంటూరులో కూడా మార్కెట్లో 14,000 జరిగింది. 14,000 పెంచలేదు, ఎక్కువగా 13,500 నుంచి 13,600, 7, 13,800 అలాగే 14,000 జరిగింది ఎక్కువగా. నెక్స్ట్ అలాగే ఇంకా ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, ఏంది మార్కెట్ విషయం ఏంది అనేది ఫుల్గా వీడియో చూడండి, లాస్ట్ దాకా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి వీలైన దీనిగా మన ఛానల్కి. ముందుగా ఈరోజు కర్నూలు ఏరియా వచ్చేసరికి అయితే ఎక్కడ చూసినా 110, 15, 120 ఎక్కువ విన్నానండి. కొన్ని కొన్ని దగ్గరలో బెస్ట్ రకాలు అయితే 125 వేశారు. డీలక్స్లు ఉంటే 130 రూపాయల దాకా వేస్తున్నారు. డ్రై క్వాలిటీ ఉంటే వాటిలో నెమ్ములు ఉంటే 11, 11.5 జరుగుతున్నాయి. 10,000 నుండి వేస్తున్నారు ఎక్కువగా. మీడియాలో నెమ్ములు ఉంటే 90, 95 కూడా జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ సార్క్ 1, ఈ జీని 26 రకాలండి. ఈ సార్క్ అయితే సార్క్ 1 మిక్స్ అయితే ఎక్కువగా 10,500, 11, 11.5 ఎక్కువ జరుగుతుందండి. బాగుంటే dry quality, super best quality అయితే 12,000 వేస్తున్నారండి. కొన్ని కొన్ని దగ్గరలో 122 రూపాయలు కూడా చెప్తున్నారు. నేనైతే చూడలే, 120 రూపాయలు దాకా చూసా. ఈ జీని 26 రకాలు వచ్చేసరికి కూడా 10,000 నుంచి 10,500, 11, 11.5 ఇట్లా ఎక్కువ చూస్తానండి. అంతకు మించి అయితే అవి కూడా నేనైతే చూడలే. 26 రోమియో 26 మాత్రం 12,000 వేసారు, 12,500 కూడా జరిగింది. నేనైతే 12,500 దాకా చూసా, వీడియో కూడా తీశాను. కొన్ని దగ్గరలో 12,800 వేశారు, 13,000 వేశారు అంటున్నారు. జరుగుతుంది, క్వాలిటీ ఉంటే జరగచ్చు. నేను చూసిన తర్వాత 125 రూపాయలు దాకా చూశాను. ఎక్కువగా 10,000 నుంచి మార్కెట్ జరుగుతుంది. మీడియాలో అయితే 10,000 నుంచి 10,500, 11,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లో 11,500, 12,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12,500 జరుగుతుంది మార్కెట్లో 26. నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే 341 రకాలు వచ్చారు కూడా కౌంటర్ సేల్కి సంబంధించిన కాయలు అండి 13,000 నుంచి 14,000 జరుగుతున్నాయి. మంచి బెస్ట్ రకాలు క్వాలిటీ ఉంటే. లేదంటే 10,000 నుంచి 11,000 మీడియాలు వేస్తున్నారు. 11,000 నుంచి 12,000 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 12,500 నుంచి 13,000 జరుగుతున్నాయి. బెస్ట్ ప్లస్ ఉంటే 13,500 నుంచి 14,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి 341. నెంబర్ 5 రకాలు పెద్దగా క్వాలిటీలు ఎక్కడా కనబడలేదు. నెంబర్ 5 రకాలు కూడా 10,000 నుంచి 11, 11.5 దాకా మీడియాలు జరుగుతున్నాయి. బెస్ట్లు ఉంటే 12, 12.5 దాకా మీడియం బెస్ట్లు వేస్తున్నారు. 13,000, 13,500 దాకా బెస్ట్లు జరుగుతున్నాయి.
ఎక్కువగా క్రాసింగ్ వస్తున్నాయి. 341 నెంబర్ 1 క్రాసింగ్ వస్తుందండి. ఇవన్నీ 10,000 నుంచి 12,000, 12.5, 13 లోపు జరుగుతున్నాయి క్వాలిటీలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఆరుమూరు వచ్చేసరికి అయితే నేను 110 రూపాయలు దాకా చూసా. 11,000 దాకా మార్కెట్లో చూసాను. 11,300 కూడా వేశారన్నారు. ఒక ఆయన అయితే 11,500, 115 రూపాయలు కూడా వేశారు అంటున్నారు, పార్టీ వాళ్ళు చెప్తున్నారు. మరి అదైతే నేను చూడలే, జరిగిద్దు, ఎందుకంటే జరిగిద్దండి, క్వాలిటీలు ఉన్నాయి కాబట్టి. ఒక కొట్టు కాదు, చాలా షాపులు. అప్పటికే టైం అయిపోయి 9 అయిపోతుంది తిరిగేసరికి, వీడియో పెట్టడం లేట్ అయిపోతుంది మీకు. ప్రతి షాప్కి తిరిగి ఎక్కడ ఏంది ఏ రేట్ వేశారు ఒకటికి రెండు సార్లు నలుగురిని అడిగి మీకు ఏ విషయమైనా చెప్తున్నాను, ఏది కూడా అడగకనే చెప్పట్లా. మీడియాలు ఉంటే 95, 100 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 105, 110 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 105, 105, 107 రూపాయల దాకా వేస్తున్నారు. డీలక్స్ ఉంటే 110, 13 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఈరోజు అయితే ఎక్కువగా ఆరుమూరు. నెక్స్ట్ అలాగే ఈ 101 సువర్ణి బేడగా ఈ రకాలు కూడా ఎక్కువగా మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే మార్కెట్ 95, 100, 105, 110 రూపాయలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 115, 120 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 125 రూపాయల దాకా నేను చూసా. 13,000 కూడా కొన్ని దగ్గర జరుగుతుందని చెప్పారు. బెస్ట్లు డీలక్స్లు ఉంటే మాత్రం 13,000 జరుగుతుందని చెప్పారు. నేను చూడలా, చూసిన వరకు నేను చెప్తాను. మరి 100 ఉంటే మనం చెప్పాలి, ఏదైనా చూడకన్నా ఎట్లా వేస్తున్నారు అట్లా వేస్తున్నారు అంటే బాగోదు అది. 273 కుబేరా ఈ రకాలు కూడా 95, 100, 105, 110, ఇంకా బాగుంటే 115 రూపాయల దాకా మార్కెట్లో జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే 355 బ్యాడ్గా 10,000 నుంచి 10,500, 11,000 మీడియాలు, 11,500 నుంచి 12,000 మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే మాత్రం 12,500 నుంచి 13. మరి మనం చూసారుగా బెస్ట్లో డీలక్స్ పెట్టా 13,500 వేస్తారు శుక్రవారం నాడు వీడియో కూడా పెట్టాను మీకు, చూసారు లేదు. 130 రూపాయలు కూడా జరిగింది క్వాలిటీ ఉంటేనే, డ్రై క్వాలిటీ. వాటిలో నెమ్ములు ఉంటే 10.5, 11, 11.5 కూడా జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సింజెంటా బ్యాడ్గా 5531 సింజెంటా బ్యాడ్గా రకాలు కూడా 95 నుంచి 100, 105, 110 రూపాయల దాకా మీడియాలు వేస్తున్నారండి. 115, 120 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. 115, 120 ఉంటే బెస్ట్లు వేస్తున్నారు. 120 నుంచి 25 రూపాయలు దాకా వేస్తున్నారు. డీలక్స్ రకాలు ఉంటే ఇవి కూడా 13 దాకా మార్కెట్ జరుగుతుందని చెప్పారు. ఎక్కువగా నేను అడుగుతున్నా కాబట్టి చెప్తున్నారు. టమోటా అండ్ సపోటా మిర్చి ఒక దగ్గర చూసా 15,000 వేసామన్నారు. 14,000 చెప్పారు, 15,000 చెప్పారు, రెండు రేట్లు చెప్పారు. వీడియో కూడా తీసాను, అప్లోడ్ చేస్తాను. చిన్న పిక్కలు, సైజులు తక్కువ టమోటా అండ్ సపోటా మిర్చి అయితే. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు 90, 95, 100 మీడియాలు, మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే 105, డీలక్స్ ఉంటే 110 రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఎక్కువగా బుల్లెట్ రకాలు 13,000 కూడా జరిగింది. వీడియో తీసాను, అప్లోడ్ చేస్తాను చూడండి. 13,000 కూడా జరిగింది. 10,000 నుంచి 11,000 మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 11,000 నుంచి 12,000 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 12,500 నుంచి 13,000 దాకా బుల్లెట్ రకాలు అయితే జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి కూడా 95 నుంచి 100, 105 రూపాయలు మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు ఉంటే 110, 115, బెస్ట్లు ఉంటే 120, 12,000 దాకా జరుగుతుంది మార్కెట్లో సంగం మిర్చి అండి. నెక్స్ట్ అదేవిధంగా ఎక్కువగా సూపర్ 10 మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటే 13, 13.5 వేస్తున్నారు. లేదంటే 10,000, 9,000 కూడా వీడియో తీశాను. 90, 95, 100 రూపాయలు కూడా జరిగింది ఇవాళ. ఎందుకంటే బాగా కొద్ది నీళ్ళు కూడా తీసుకొచ్చారు. నీళ్ళు కూడా తీసుకొచ్చిన మీడియాలు 90, 95, 100 రూపాయలు వేశారండి. అది నీళ్ళు కొట్టిన డ్రై క్వాలిటీ ఉంటే 100, 105 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 110, 15, 120 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 125, 30 రూపాయల దాకా 34 కొద్దిగా అడుగుతున్నారు. సూపర్ 10 అయితే మాత్రం 130 రూపాయల దాకా వింటున్నాను. అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను మీకు దాన్ని కూడాను. నెక్స్ట్ 2043, 2043 ఏసీ రకాలు 125 రూపాయలు వేస్తారు. మనోడు దాకా 12,000 అడిగిన ఖాళీ వాళ్ళు 125కి అమ్మేసుకున్నారు. రైతు అయితే 12,500 వేశారు. కొత్తవి చూశాను, 13, 13.5 దాకా చూశాను నేను. అయితే విన్నాను 14, 14.5, 15 వేస్తున్నారు విన్నాను, జరుగుతుంది. క్వాలిటీ ఉంటే 15, 15.5 కూడా జరుగుతున్నాయి క్వాలిటీ ఉంటే 2043 కొత్త. లేదంటే నేను 13,000 దాకా వీడియో కూడా తీశాను. మీడియాలు ఉంటే 10,000 నుంచి 11, 11.5 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 11.5, 12, 12.5 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 13, 13.5, 14 దాకా జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీ ఉంటే. డీలక్స్ ఉంటే 14 పైన 15, 15.5 దాకా జరుగుతున్నాయి. ఏసీ రకాలు అడుగుతున్నారు చాలామంది. అన్న ఏసీ రకాలు బెస్ట్ క్వాలిటీ పెట్టట్లేదు, మీడియాలు మీడియం బెస్ట్లు పెడుతున్నారు అన్న. 80 నుంచి 100 రూపాయలు వేస్తున్నారు 2043లో అయితే మాత్రం ఎక్కువగా. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి 95, 100, 110, 115, 20 రూపాయల దాకా బెస్ట్లు ఉంటే జరుగుతున్నాయి బంగారం మిర్చి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి కూడా మార్కెట్లో దాని ఒక్కదానికే డిమాండ్ కనబడుతుంది. 18,000 నుంచి 18, 20, 19, 20 వేలు దాకా మార్కెట్లో ఎల్లో మిర్చి అయితే జరుగుతుంది. తాలు వచ్చేసరికి ఇవాళ తేజ తాలు 6,000 నుంచి 7,000, నెమ్ములు ఉంటే 6,000 65 రూపాయలు లోపు వేస్తున్నారు. డ్రై ఉంటే 65 నుంచి 70 వేస్తున్నారు. డీలక్స్ తాలు అయితే 75 రూపాయల దాకా 72, 73, 75 వేస్తున్నారు. సీడ్ తాలు 4,000 నుంచి 5,000 జరుగుతున్నాయి ఎక్కువగా, 40, 45, 50 రూపాయలు. సీడ్ తాళ్ళు నీళ్ళు కూడా తీసుకొస్తే 35 రూపాయలు, 30 రూపాయలు కూడా జరుగుతున్నాయండి. 34 తాలు కూడా 35 నుంచి 40, 45 రూపాయలు వేస్తున్నారు. ఇంకొద్ది డీలక్స్ అయితే 50 రూపాయలు వేస్తున్నారు. 341 తాలు 50, 55, 60, 70, 75 రూపాయలు కూడా వేస్తున్నారు. ఎర్రగాయలు ఎక్కువ ఉంటే 8,000 కూడా కొన్ని దగ్గర జరుగుతున్నాయండి. కారపొడి బాగుంటుంది అని చెప్పి ఎర్రగాయలు ఉంటే 8,000 కూడా వేస్తున్నారు. 341 తాలు వచ్చేసరికి. సార్క్ తాలు, 26 తాలు, 63 తాలు ఇవైతే మాత్రం 50, 55, 60. ఇంకా కలర్ ఎక్కువ ఉంటే 65 రూపాయలు కూడా జరుగుతున్నాయండి. 26 తాళ్ళు ఎరుపులు ఎక్కువ ఉంటే 7,000 కూడా జరుగుతున్నాయి. తేజాలు మాత్రం 14,000 డీలక్స్. ఏసీ రకాలు కాదు, కొత్తవి ఏసీ అని అడుగుతున్నారు కొందరు. ఏసీ వాటికి డిమాండ్ లేదన్న కొత్త 14,000 వేసారు ఎక్కువ టాప్ రేట్ ఇవాళ డీలక్స్. ఎక్కువగా 13 నుంచి 13.5 ఎక్కువ జరిగింది. 13 నుంచి 13.5 ఎక్కువ జరిగింది. కొన్ని కొన్ని చోట్ల బాగుంటే 13.7, 13.8, 14,000 దాకా జరిగింది. మీడియాలు ఉంటే మాత్రం 100 రూపాయల నుంచి 110 రూపాయలు వేస్తున్నారు, 115 వేస్తున్నారు. మీడియం బెస్ట్ 110, 20, 25 వేస్తున్నారు. బెస్ట్లు ఉంటే 130, 35 రూపాయల దాకా జరుగుతుంది. డీలక్స్ ఉంటే 30 నుంచి 40. మిక్సింగ్ కలగలుపులాగా ఉంటే మాత్రం 6,000, 7,000 నుంచి 8,000, 9,000, 10,000 ఇట్లా జరుగుతుంది అన్నమాట కలగలుపులు ఉంటే. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ మీకు ఏ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.